అండి మీ అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా ఇప్పుడే అండి పని టైం అయింది, ఇంకా పనికి బయలుదేరుతున్నాను. రాజకుమారి ఈ రోజు ఉదయం లేచి ఇంకా టిఫిన్ అనేది చేసేసరికి ఈ రోజు అయినా కూర వండలేదు. ఇంకా మా అత్తగారు ఉల్లిపాయ కూర ఏదో వండితే పంపిస్తే దానికి ఒక ముద్ద తిని ఇంకా పెరగని తిని ఇంకా పనికి బయలుదేరుతున్నాను. ఇంకా రాజు, నువ్వు టిఫిన్ చేసావా లేదా?
టిఫిన్ చేసా.
టిఫిన్ చేసావా? సరేనండి, ఇంకా త్వర త్వరగా పనికి బయలుదేరాలి. మరి ఇంట్లో కూరగాయలు ఉన్నాయా?
కూరగాయలు ఏం లేవు, బంగాళదుంప ఒకటి ఉన్నాయి.
మరి ఎలాగా? రాత్రి తీసుకొచ్చా కదా ఈ టమాటాలు పచ్చిమిరకాయలు,
పచ్చిమిరకాయలు టమాటాలేగా ఉంది. మరి పచ్చడి వద్దు నీకు, గ్యాస్ ట్రబుల్ కానీ వద్దు, కానీ పిల్లలు కూడా తినరు.
మరి పచ్చడి చెయ్యి.
బంగాళదుంపను మెంతికూర వండుదాం.
అవును, మనం ఆకుకూరలు వేసాం కండి, మరి వచ్చింది అప్పుడే చూద్దాంపా.
మన పెరటి వచ్చింది మెంతికూర, ఇంతేగా వచ్చేది, బాగా వచ్చింది. ఈ మొన్న జల్లేను,
వచ్చింది ఇక మెల్లమెల్లగా మెంతులు.
ఇగో మూడు రోజులు అవుతుంది వాళ్ళకి.
నీళ్ళు నీళ్ళు పోయి గోంగూర కూడా లైన్లోకి వచ్చిందిగా.
నీళ్ళు పోయాలి. ఇదిగో మొన్న జల్లుతిమే ధనియాలు, ఒక్కటి వచ్చింది కొత్తిమీర.
ఒక్కటి వచ్చిందా? అవును సరే, ఈ ధనియాలు దాని కొత్తిమీరది, ఈ మిగతా మెంతులు.
ఇది ఈ గోంగూరకి ఇంక నాలుగు రోజులు టైం ఉంది.
తర్వాత వచ్చేసి గోంగూర ఇంకో వారం ఉన్నా ఏం కాదులే. రేపు వచ్చే పై రేపు ఆదివారం కదా, పై వచ్చే ఆదివారం
మెంతికూర పాడైపోతుంది ఎందుకని.
ఏమో రాజీ. ఇంకా ఈ మెంతికూర ఉన్న వరకు మొత్తం శుభ్రం కోసి, సరేనా?
ఈ ఈ పూట కర్రీ సరిపోద్దిలే.
ఈ పూట కర్రీ సరిపోద్దిగా. ఇంతవరకు మెంతికూర పప్పు చేయి, మెంతిపప్పు చేయి, సరేనా?
పప్పు చేసానా? సరే
బాగుండిద్ది, చేస్తారుగా పప్పు.
చేస్తారు పప్పు చాలా బాగుండుద్ది.
ఎట్టైనా కొంచెం ఆకుకూర కొంచెం కదా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా కొయ్యి మరి ఇంకెందుకు, ఇంకా ఒకసారి వీడియో కూడా చూపించినట్టుండిద్ది.
పీగుతుంది.
ఓకేనండి, ఇంకా ఫస్ట్ టైం చాలా సంవత్సరాల తర్వాత మా సొంతంగా పండించుకొని ఇంకా
ఒక మందు కొట్టలేదు, ఒక బలం మందు కానీ ఒక పురుగు మందు కానీ ఏ మందులు లేకుండా స్వచ్ఛమైన బాగా.
న్యాచురల్గా జెన్యుగా జెన్యున్గా పండించుకొని ఇంకా ఈరోజు పప్పు చేసుకోబోతున్నాం, మెంతిపప్పు. చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది. అవి మొత్తం శుభ్రం కోసి ఇంకా ఇదంతా కోసేసి ఇక్కడ మొత్తం శుభ్రం చేసుకొని వేరే ఎత్తున ఆడుకుందాం, ఓకేనా?
మళ్ళీ మెంతులు చల్లేస్తా, పప్పులో పెట్టుకుందాం.
ఓకేనండి, ఇది వచ్చేసేమో గోంగూర, నెక్స్ట్ వచ్చేసేమో ఇంకా తోటకూర, తర్వాత ఏమో ఇంకా మెంతుకూర, తర్వాత వచ్చేసేమో పాలకూర. అంటే అన్నీ ఆకులేలే మీ కూర కూర అని చెప్పాను, సరేనా? తర్వాత వచ్చేసి ఇంకా ఈ మెంత మెంతాకను ఈ మెంతులు అలానే వచ్చేసి ఇంకా పాలకూర రెండు కోసే రాజీ.
ఈగో ఈ కూడా మన చల్లినాయే
ఎందుకు అలాగా చల్లగాకు చల్లితే కొంచెం కొంచెం చల్లగాకు, దేనికి ఎటు కాకుండా అవుతాయి
వస్తేవా? ఎందుకు ఇటుది అటు దొకరే చేసి అల్లింది.
బొబ్బర్లు అండి. ఇంకా
టమాటాలు కూడా బాగా వచ్చినాయి. టమాటాలు కూడా ఒక సైడ్ నుంచి నాటుదాం అటు పక్కి.
ఇవి కూడా పీకేసి గులాబీ పువ్వు చెట్టు కాడ
ఇది కర్ర ఎప్పుడు కర్ర ఎప్పుడు బాదేవి ఇది చిక్కుడుగా చెట్టుకి.
కర్ర మొన్న బాతేలే, ఇది పాక్కుంటా పైకి వెళ్ద్దని చెప్పేసి
ఇదేమో కాకరకాయ, ఇదిగో ఇది వెళ్తుంది కూడా పక్కుంటా.
ఇది ఇది ఇంకా చుట్టేసుకోలేదు. నువ్వైనా తర్వాత దీన్ని సరి చేయి.
సరే బాబా.
తర్వాత వచ్చేసేమో ఈ బీరకాయ కూడా కట్టాలి రాజీ.
బీరకాయ
తేగ కట్టాలా చెయ్యి.
సాయంత్రానికి కూడా ఉండిద్ది ఒకసారి.
సరే మరి. తర్వాత వచ్చేసి బె బెండలు అండి, బెండకాయలు, బెండకాయ మొక్కలు ఇవన్నీ. తర్వాత ఇవేమో ఇవేం రాజీ, ఏ మొక్కలు?
ఏ దోశ చిక్కుడుకాయలు,
చుక్కుల్లా, పుల్ల చుక్కుల్లా.
ఇది పుల్ల చిక్కుడు, ఇదేమో అది దోసకాయ. ఇవన్నీ పుల్ల చిక్కుళ్ళు. ఇది కూడా
ఇది వచ్చేసేమో ఇంకా పుదీనా, చాలా బాగా వచ్చింది.
పుదీనా.
ఇది ఇప్పుడు ఇప్పుడే ప్రాణం పోసుకుంది. ఓకేనండి, చాలా హ్యాపీగా ఉంది ఇంకా మొదటిసారి. ఓకేనండి, ఇంకా త్వరగా పని బయలుదేరదాం. ఇంకా ఇంకా రాజకుమారి ఇంకా పాలకూరను మెంతికూరతో పప్పు ఎలా చేసేది చూడండి, చాలా బాగుంటుంది పప్పు. కొంచెం పుల్ల పుల్ల కూడా నాకు నచ్చిద్ది. ఎలా చేసిద్దాం మరి చూద్దాం. ఇంకెళ్దాం పదండి పనికి.
ఓకేనండి, మెంతులు అయితే ఇంకా మనకి మన గార్డెన్లో వచ్చిన మెంతికూర అయితే కట్ చేసుకున్నాం కదా. కందిపప్పు అయితే ఇంకా ఫ్రై చేసుకొని ఉడకబెట్టేసుకుందాము. ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ముందు ఫస్ట్ అనేది ఇంకా ఫ్రై చేసుకోవాలి బాగా. కందిపప్పు అనేది లైట్గా బాగా ఫ్రై అయిన తర్వాత శుభ్రం కడిగి పెట్టేసుకొని పప్పు పొయ్యిన వేసుకోవాలండి, సరేనా? ఇంక ఈ లోపు అయితే ఏగుతూ ఉంటాయి. మనమేమో ఇంకా మెంతులు మెంతికూర అయితే కట్ చేసుకుందాం. ఇంకా కందిపప్పు అనేది బాగా ఫ్రై అయినాయి కదండి, ఇంకా దింపేసుకొని శుభ్రం కడిగి పప్పు పొయ్యిన పెట్టేసుకుందాం. మనం కందిపప్పు ఇలా ఫ్రై చేసుకొని పప్పు వండుకుంటే ఇంకా స్మెల్ బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా పప్పు అయితే ఇంకా బాగా ఉడుకుతూ ఉందండి. పప్పు సగం పాటు ఉడికిన తర్వాత అయితే టమాటాలు పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకుందాము. ఇంక ఇవైతే బాగా ఉడికేలోపు అయితే మనమైతే ఇంకా మెంతికూర అయితే కట్ చేసుకుందామండి. మూత పెట్టేసుకొని బాగా ఒక పది నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. ఇంకా మెంతికూర అండి ఫస్ట్ టైం అండి మన గార్డెన్లో ఇలా పెంచుకొని ఇంకా మెంతికూరతో పప్పు వండుకోవటం అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా మొత్తం అయితే కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత పప్పులో పెట్టుకోవచ్చు. వద్దా? ఎందుకు వద్దే? ముందుగా అయితే ఇంక ఈ వేర్లు అయితే శుభ్రంగా తీసేసుకుందాం. ఈ ఒకటికో పక్కకు తీసేసుకుందాం. ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఒకటికి నాలుగైదు సార్లు శుభ్రంగా కడగాలండి. ఇంకెందుకంటే ఈ పెరిగింది హైట్ తక్కువే కదా, విసుక విసుగ్గా ఉంటాయి. శుభ్రంగా వాష్ చేసుకొని. నానా ఫోన్ చేస్తున్నాడా? మెంతికూర అయితే కట్ చేశానండి. ఇంక సగం పాటు కట్ చేసేలేకే బావ అయితే ఫోన్ చేశాడు. రాజీ ఇలా శనివారం కదా కరెంట్ ఉండదు, పునుగులకి గారెలకు ఒకసారి మిక్సీ పట్టేసుకో, చట్నీ కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకో, తర్వాత తాలింపు వేసుకుంది కానీ ఇంకా ఆనకాలని వాళ్ళకే. ఇంకా ఫోన్ మాట్లాడుతూ ఇంక మొత్తం అయితే కట్ చేశానండి. ఇంక ఇలా కట్ చేసిన తర్వాత మొత్తం అయితే బాగా శుభ్రంగా ఒకటికి ఐదు సార్లు శుభ్రం కడుక్కొని ఇంకా మనం అయితే మిక్సీ పట్టేసుకుందాం. కరెంట్ ఉండదండి ఈరోజు అయితే, మాకు రెండో శనివారం కరెంట్ ఉండదు. మీకు ఉండిద్దా ఉండదా అని చెప్పేసి కామెంట్ చేయండి.
ఇంకా బావ అయితే కరెంట్ ఉండదు రాజీ, ఇంకా చట్నీ అవి కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకో అన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా మిక్సీ పట్టేస్తున్నాను అండి. బావ అయితే ఇంకా రాజీ కరెంట్ ఉండదు, ఇంకా చట్నీలు కానీ ఇంకా గారెలకు కానీ మొత్తం మిక్సీ పట్టేసుకొని లేకే మొత్తం అయితే మిక్సీ పట్టమైతే అయిపోయిందండి. ఇంకా మెంతికూర ఇంకా మెంతికూర కూడా ఫ్రెష్గా ఉంది కదండి, ఇప్పుడే శుభ్రం కడిగాను. ఇంకా పప్పు కూడా ఉడికింది బాగా. ఇంకా బాగా ఉడికిన పప్పులో అయితే మెంతికూర పెట్టేసుకుందాం. మెంతికూర పప్పు కానీ ఇంకా బంగాళదుంప మెంతి అయితే ఇంకా చాలా బాగుండిందండి. ఇంకా మెంతికూర కాంబినేషన్ చికెన్లో కానీ ఇంకంట ఇంకంటే చాలా బాగుంటే చాలా బాగుంటాయండి. మొత్తం అయితే ఇంకా పప్పులో పెట్టేసుకొని కలిపేసుకుందాం. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మెంతికూర అనేది పప్పులో కలిసిపోయి బాగా మగ్గిద్ది కదండి. ఇంకా అప్పుడైతే పసుపు, కారం, కల్లుప్పు అలానే చింతపండు వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇంకా పప్పు ఎనుపుకుని వేడి వేడి అన్నంలోకి పప్పు తింటే చాలా బాగుండిద్ది. కారం పసుపు వేసుకుందాం. చూడండి మెంతికూర అయితే ఎలా కలిసిపోయిందో పప్పులో అయితే బాగా మరుగుతుంది కదండి. ఒక స్పూన్ అయితే కారం వేసుకుందాం. కారం కొంచెం తక్కువగానే వేసుకుందాం అండి, ఇంకెందుకంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు తింటారు. కారం వేసుకున్న తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకుందాం అండి, రుచికి సరిపడా. అవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. ఇంకా లాస్ట్ అయితే కళ్ళు ఇంకా చింతపండు వేసుకుందాం. కారం అవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా మూత తీసేసుకొని ఇంకా చింతపండు వేసుకుందామండి. చింతపండు వేసుకున్న తర్వాత మొత్తం కలదిప్పేసుకుందాం. ఇంకా అంతా కలదిప్పేసుకున్నాం కదండి. మెంతికూర ఇంకా అలానే చింతపండు కార వాసన పోయేంతవరకు అయితే మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు ఎంపుకోవటమేనండి. ఇంక ఈలోపు అయితే మినపప్పు ఉంది, మినపప్పు శుభ్రం కడిగేసి మిక్సీ పట్టేసుకోవాలి. హాయ్ చెప్పు చెప్పు. పాప గడియాడిపోయిందండి, ఏడవట్లేదు ఇప్పుడు.
సాహసు బాయ్, సరే కూర్చో. Kavya bye, Kavya bye bye. Yes బాబు జాగ్రత్త. సాహస్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి సుహాసిని నేను ఇంకింటికి వెళ్తున్నా. అంటే రోజు ఏడ్చేవాడు, ఇంక ఇప్పుడు ఈ మధ్య అలవాటు అయ్యి ఏడవట్లేదు, బాగా చదువుతున్నాడు. స్కూల్లో బాగా చూసుకుంటారండి సాహస్ని. త్వర త్వరగా ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు అట్ట అట్ట కూర్చొని ఇంక సాయంత్రం మధ్యాహ్నం బావ అన్నానికి వస్తాడు కదా, అప్పుడు ఇంటికి వెళ్తాను. సరేనండి, ఇంటికి పోయి చూపిస్తా.
ఎట్రా ఎట్రా. ఓకేనండి, ఇంటికి అయితే వచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకొకటిన్నర మధ్యలో అవుతుంది. భోజనం కూడా చేశాను. ఇంకా పప్పు మాత్రం చాలా బాగా చేసిందండి, సూపర్గా ఉంది. ఏంది గోల అందుకని ఇడుతుందా?
నువ్వు కాదు మేము అయ్యా.
ఓకేనండి, ఇంకా రాజకుమారి మళ్ళీ యథావిధిగా పిండి వంటలు అయితే చేస్తుంది.
Daddy daddy
ఏంటి పునుగులు, గారెలు, బజ్జీలు. మా అమ్మాయి గోళ్ళకి మీరు వినలేరులే కానీ ఇంక మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
bye bye.
పప్పు ఎలా చేసిందో చూపిస్తా చూడండి. ఇదిగోండి గంట, ఇది గంట ఒక చోట ఉండదు. ఓకేనండి, ఇంకా మెంతికూర పప్పు అయితే చాలా బాగా చేసింది. ఇది మాట పప్పు అయితే నేను చూపించాలి కదా. ఇంత రాజ్కుమార్ స్కూల్ కాడికి వెళ్ళి ఇంకా వాళ్ళ అమ్మల దగ్గర ఇప్పుడు దాకా కూర్చొని వచ్చిందన్నమాట. ఇంకా పప్పు వివరం చూపించలేదు, అంటే పూర్తిగా పప్పు చేసుకొని అక్కడికి వెళ్ళింది అనమాట. సరేనా? సరేనండి, నాకు కూడా పని టైం అయిపోయింది. ఇంకా మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. కొత్త వాళ్ళు వస్తే లైక్ సబ్స్క్రైబ్ లైక్.